శ్రీవాణి ఉయ్యాలో ఉయ్యాల యాడికెళ్ళిందమ్మ ఉయ్యాలో ఉయ్యాల.
ఆహా,
ఎంత మంచిదమ్మ ఉయ్యాలో ఉయ్యాల, ఇంతలో ఏమాయే ఉయ్యాలో ఉయ్యాల.
అయ్యో,
మా చెల్లె శ్రీవాణి ఉయ్యాలో ఉయ్యాల యాడికెళ్ళిందమ్మ ఉయ్యాలో ఉయ్యాల.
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 ఎంత మంచిదమ్మ ఉయ్యాలో ఉయ్యాల, ఇంతలో ఏమాయే ఉయ్యాలో ఉయ్యాల.
ఎంత మంచిదమ్మ ఉయ్యాలో ఉయ్యాల, ఇంతలో ఏ మాయ ఉయ్యాలో ఉయ్యాల.
పుట్టినిల్లు వదిలి మెట్టినింటికొచ్చి ప్రేమానురాగాలు మాకు పంచినాది.
ప్రేమానురాగాలు మాకు పంచినాది, ప్రేమానురాగాలు మాకు పంచినాది,
చెల్లె పుట్టినింటి వదిలి మెట్టినింటికొచ్చి ప్రేమానురాగాలు మాకు పంచినాది.
ప్రేమానురాగాలు మాకు పంచినావు, ప్రేమానురాగాలు మాకు పంచినాది.
ఆత్మీయత అనురాగానికి చెల్లె మారు పేరయ్యి మా మధ్య నిలిసింది.
మారు పేరయ్యి మా మధ్య నిలిచింది, మారు పేరయ్యి మా మధ్య నిలిచింది.
మా చెల్లె ఆహా మా చెల్లె మా చెల్లె శ్రీవాణి ఉయ్యాలో ఉయ్యాల యాడికెళ్ళిందమ్మ ఉయ్యాలో ఉయ్యాల.
అయ్యో మా చెల్లె శ్రీవాణి ఉయ్యాలో ఉయ్యాల యాడికెళ్ళిందమ్మ ఉయ్యాలో ఉయ్యాల.
ఎంత మంచిదమ్మ ఉయ్యాలో ఉయ్యాల, ఇంతలో ఏమాయ ఉయ్యాలో ఉయ్యాల.
ఎంత మంచిదమ్మ ఉయ్యాలో ఉయ్యాల, ఇంతలో ఏ మాయ ఉయ్యాలో ఉయ్యాల.
ఏ పండుగొచ్చినా ఏ పబ్బం వచ్చినా అందరినీ ఒక్క తాటికి చేర్చుతూ,
అందరినీ ఒక తాటికి చేర్చుని, అందరినీ ఒక తాటికి చేర్చుని,
ఏ పండుగొచ్చినా ఏ పబ్బం వచ్చినా అందరినీ ఒక్క తాటికి చేర్చుతూ,
అందరినీ ఒక తాటికి చేర్చుని, అందరినీ ఒక తాటికి చేర్చుని.
ఆత్మ ప్రేమానురాగాలకు రూపమయ్యి మా మధ్య నుండి వెళ్ళిపోయినాది.
మా మధ్య నుండి వెళ్ళిపోయినది, మా మధ్య నుండి వెళ్ళిపోయినది.
ఎక్కడున్నావు శ్రీవాణి ఉయ్యాలో, ఒక్కసారి వచ్చి పోరాదు ఇయ్యాలా.
అక్కడి ఉయ్యాలో ఉయ్యాల, ఎక్కడెళ్ళిందమ్మ ఉయ్యాలో ఉయ్యాల. అక్కడి శ్రీవాణి ఉయ్యాలో ఉయ్యాల, ఎక్కడికెళ్ళింది ఉయ్యాలో ఉయ్యాల.
దోసి గొంగాడేసి కాలి గజ్జను గట్టి డప్పు సంకాలే దుమ్ము దాములు చేసి,
డప్పు సంచాలేసి ధూముధాములు చేసే, డప్పు సంచాలేసి ధూముధాములు చేసే,
దోసి గొంగాడేసి కాలి గజ్జను గట్టి డప్పు సంకాలేసి దుమ్ము దాములు చేసే,
డప్పు సంకానేసి ధూముధాములు చేసే, డప్పు సంకానేసి ధూముధాములు చేసే.
అన్నయ్య పూరి బాటలో నడిచి పాటనే తన ప్రాణమనుకున్నది,
పాటనే తన ప్రాణమనుకున్నది, పాటనే తన ప్రాణమనుకున్నది.
అన్నయ్య పూరి బాటలో నడిచి పాటనే తన ప్రాణమనుకున్నది,
పాటనే తన ప్రాణమనుకున్నది, పాటనే తన ప్రాణమనుకున్నది.
శ్రీరాల రఘువన్న అడుగులో ఉద్యమ బాటలో పయనించి సాగి,
ఉద్యమ బాటలో పయనించి, ఉద్యమ బాటలో పయనించి సాగెను.
కళాకారులు అడుగుతుండో శ్రీవాణి, ఒక్కసారి వచ్చి పోరాదో శ్రీవాణి.
మా చెల్లె శ్రీవాణి ఉయ్యాలో ఉయ్యాల, ఎక్కడెళ్ళిందమ్మ ఉయ్యాలో ఉయ్యాల. మా చెల్లె శ్రీవాణి ఉయ్యాలో ఉయ్యాల, ఎక్కడెళ్ళిందమ్మ ఉయ్యాలో ఉయ్యాల.
నీ బంధు బలగము కదిలి వచ్చినది, నీ చుట్టాలు నిన్ను అడుగుతుండ్రు,
నీ చుట్టాలు నిన్ను అడుగుతుండ్రు, నీ చుట్టాలు నిన్ను అడుగుతుండ్రు.
నీ బంధు బలగము కదిలి వచ్చినది, నీ చుట్టాలంతా నిన్ను అడుగుతుండ్రు,
నీ చుట్టాలతో నిన్ను అడుగుతుండ్రు, నీ చుట్టాలతో నిన్ను అడుగుతుండ్రు.
ప్రేమ గల్ల చిన్న శ్రీవాణి జాడ ఎక్కడుందని ఊరు అడుగుతుంది,
ఎక్కడున్నా ఈ ఊరు అడుగుతుంది, ఎక్కడున్నా ఈ ఊరు అడుగుతుంది.
ప్రేమ గల్ల చెల్ల శ్రీవాణి జాడ ఎక్కడుందని ఊరు అడుగుతుంది,
ఎక్కడున్నా ఈ ఊరు అడుగుతుంది, ఎక్కడున్నా ఈ ఊరు అడుగుతుంది.
ఆ డప్పు సప్పులలో దరువుల్లాటల్లో ఎప్పుడు నువ్వు బతికుంటావమ్మా,
ఎప్పుడు నువ్వు బ్రతుకుంటావమ్మా, ఎప్పుడు నువ్వు బ్రతుకుంటావమ్మా.
డప్పు సప్పులలో దరువుల్లాటల్లో ఎప్పుడు నువ్వు బతికుంటావమ్మా,
ఎప్పుడు నువ్వు బ్రతుకుంటావమ్మా, ఎప్పుడు నువ్వు బ్రతుకుంటావమ్మా.
నీ కన్న బిడ్డ అడుగుతుందో శ్రీవాణి, ఒక్కసారి వచ్చి చూసిపో శ్రీవాణి.
మా చెల్లె శ్రీవాణి ఉయ్యాలో ఉయ్యాల, ఎక్కడెళ్ళిందమ్మ ఉయ్యాలో ఉయ్యాల. మా చెల్లె శ్రీవాణి ఉయ్యాలో ఉయ్యాల, ఎక్కడెళ్ళిందమ్మ ఉయ్యాలో ఉయ్యాల.
పారేటి సెలయేలో ఆ పండు వెన్నుల్లో నీ ముఖము మేము చూసుకుంటాము,
నీ ముఖము మేము చూసుకుంటాము, నీ ముఖము మేము చూసుకుంటాము.
పారేటి సెలయేలో ఆ పండు వెన్నుల్లో నీ ముఖము మేము చూసుకుంటాము,
నీ ముఖము మేము చూసుకుంటాము, నీ ముఖము మేము చూసుకుంటాము.
నువ్వు ఎక్కడ ఉన్నా చల్లగా ఉండం, నీ బిడ్డకు మేము అండగున్నాము,
నీ బిడ్డకు మేము అండగున్నాము, నీ బిడ్డకు మేము అండగున్నాము.
కన్నీటి వందనాలు అందుకో శ్రీవాణి, కడసారి వందనాలు అందుకో శ్రీవాణి.
మా చెల్లె శ్రీవాణి ఉయ్యాలో ఉయ్యాల, ఏడికెళ్ళిందమ్మ ఉయ్యాలో ఉయ్యాల. మా చెల్లె శ్రీవాణి ఉయ్యాలో ఉయ్యాల, ఏడికెళ్ళిందమ్మ ఉయ్యాలో ఉయ్యాల.
ఎంత మంచిదమ్మ ఉయ్యాలో ఉయ్యాల, ఇంతలో ఏ మాయ ఉయ్యాలో ఉయ్యాల.
ఎంత మంచిదమ్మ ఉయ్యాలో ఉయ్యాల, ఇంతలో ఏ మాయ ఉయ్యాలో ఉయ్యాల.
ఎంత మంచిదమ్మ ఉయ్యాలో ఉయ్యాల, ఇంతలో ఏ మాయ ఉయ్యాలో ఉయ్యాల.
ఎంత మంచిదమ్మ ఉయ్యాలో ఉయ్యాల, ఇంతలో ఏ మాయ ఉయ్యాలో ఉయ్యాల. ఇంతలో ఏ మాయ ఉయ్యాలో ఉయ్యాల, ఇంతలో ఏ మాయ ఉయ్యాలో ఉయ్యాల, ఇంతలో ఏ మాయ ఉయ్యాలో
ఇంతలో ఏ మాయ ఉయ్యాలో ఉయ్యాల.